శుభోదయం. వీరశైవ సహోదరులందరికీ వందనం, శుభాభివందనం. మన వీరశైవ మతం శివమతం, శివతత్వం ప్రపంచములోనే అత్యుత్తమమైనది. ఇతర మతాలకు శివమతం ఆదర్శంగా నిలుస్తుంది. ఈ వీరశైవ మతానికి మూల స్తంభాలు ఎవరో తెలుసా? అల్లమ ప్రభువు గారు. ఆయన వీరశైవ మతము ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి కృషి చేసినటువంటి మహనీయులు. రెండవ వారు ద్వితీయులు, కానీ అద్వితీయులని ప్రపంచములోనే ఒక సమాజ నిర్మాతగా, జ్ఞాన భాండారిగా, భక్తి భాండారిగా, ఒక సమత్వాన్ని చాటి చెప్పే కవిగా, రచయితగా వినుతికెక్కిన వారు మన బసవేశ్వరుల వారు. సాక్షాత్తు పరమశివుని వాహనమైన నందీశుల వారే భూమిపై కర్ణాటకలో బాగేవాడి అనే పట్టణములో కారణ జన్ములుగా జన్మించారు మన యొక్క బసవేశ్వరుల వారు. బసన్నగా, బసవనిగా విశ్వవిఖ్యాతిగాంచినారు. శివతత్వం అనేటువంటి గొప్ప మతమును గూర్చి ప్రచారము చేసి ఒక సంగమేశ్వరములో బిజ్జల మహాశయుని ఆస్థానములో మహామంత్రిగా ఆయన ఒకవైపు మంత్రాంగము నడుపుతూ రాజసేవ చేస్తూ ప్రభువును సేవిస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, మరొక వైపు ప్రజలలో ఉన్నటువంటి ఒక అలజడి, ఆనాడు వైష్ణవ మతము గొప్పదని కొందరు, కాదు కాదు శైవ మతము గొప్పదని మరికొందరు, కాదు అమ్మ తత్వం దేవీ తత్వము గొప్పదని కొందరు, కాదు కాదు గణపతి తత్వమని మరికొందరు, వీరికి అతీతంగా బౌద్ధ మతము జైన మతము ప్రారంభమై వారు మన యొక్క సనాతన హైందవ ధర్మములో ఉన్నటువంటి లొసుగులను పొరపక్షములను ఎత్తి చూపుతూ మా మతమే గొప్పది, మా మతములోకి రండి అని ప్రజలను నలువైపుల నుంచి నవ్వుల పాలు చేసే స్థితికి మన మతాన్ని దించినటువంటి దుస్థితి నుండి గట్టెక్కించిన వారు మన యొక్క బసవಣ್ణ. దానికి తోడు ఆయన ఆత్మ సహోదరి అక్క మహాదేవి. మహాదేవి అక్కగా మారిన సంఘటన అత్యంత భక్తిదాయకమైనది, విశేషమైనది. అనుభవ మంటపానికి అక్క మహాదేవి ఉడి తడి నుండి పరుగెత్తుకొని వచ్చింది. శరీరం మీద నూలు పోగు లేకుండా తమ కేశములే, ఆమె శిరో కేశములే మానాన్ని రక్షింపగా పరుగెత్తి పరుగెత్తి ఆమె అనుభవ మంటపాన్ని చేరింది. అక్కడ ఆమె బిజ్జల మహాశయుడు బసవన్న అడిగినటువంటి ప్రశ్నలకు చక్కని సమాధానాలు చెప్పింది. అల్లమ ప్రభువును కూడా మెప్పించి ఆ రోజు నుండి ఆమె అక్క మహాదేవి అక్క మహాదేవిగా మారింది. కాబట్టి మన వీరశైవ మతము సామాన్య మతము కాదు. అల్లమ ప్రభువు, బసవేశ్వరుల వారు, అక్క మహాదేవి ఈ ముగ్గురు వీరశైవ మతానికి మూల స్తంభాలుగా నిలిచి పంచాచారపరాయణ అష్టావరణ సంపన్న, అష్టావరణములతో సంపన్నులైనటువంటి వీరశైవ తత్వము గురించి, పంచాచారముల యొక్క విశేష భావముల గురించి ప్రజలకు వివరంగా చెప్పి, మతం అనేది ఒక్కటే, అదే శైవ మతమని, అన్ని కులాలను ఏకం చేయాలనే ఉద్దేశముతో ప్రతి సనాతన హైందవ ధర్మాన్ని పాటించే వ్యక్తి మెడలో లింగధారణ చేసి పంచాచార పరాయణ అనేటువంటి దానికి విలువనిచ్చి పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించి ఒకే కులం అదే శివకులం అని చాటి చెప్పినటువంటి తత్వం శివతత్వం. కానీ నేడు చాలా దయనీయ స్థితిలో ఉన్నది మన వీరశైవ మతం. మనలో మనకు ఐకమత్యము లేదు. అన్ని కులాలు ఏకమై తమ తమ కుల దేవతలను, కుల ఆచారాలను విలువనిస్తూ దూసుకెళ్తుంటే మనము ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి వేస్తున్నామే. మనలో ఐకమత్యము లేదా? మనలో సమభావము లేదా? సమత్వము లేదా? వీరశైవులలో ఎంతోమంది పేదవాళ్ళు, పేద విద్యార్థులు. పూర్వం కరణాల సత్రంలో వీరశైవ విద్యార్థులకు భోజన వసతి సౌకర్యాలు ఉండేవి. అది గొర్రె తోకలా ఊగుతూ ఊగుతూ ఉన్న తోక కూడా ఊడిపోయింది. ఇప్పటికైనా వీరశైవ సోదరులు కన్ను తెరవాలని, మనకొక ప్రత్యేకమైనటువంటి బసవ భవన్ నిర్మాణము కావాలని, అక్కడ వీరశైవ విద్యార్థులకు వసతి సౌకర్యాలు ఏర్పరచాలని, అలాగే వివాహాది శుభకార్యములకు ఆ భవనము ఉపయోగపడే విధంగా నిర్మించుకోవాలని, బసవ జయంతి వైభవంగా, పునర్వైభవంగా మరలా మనము జరుపుకునే అవకాశం రావాలని ఆ పరమేశ్వరుడు, ఆ గిరిజాపతి మనందరికీ ఒక సద్బుద్ధిని, దైవభక్తిని మరలా కలిగించి, మనలో చైతన్యాన్ని పెంపొందించి, ఐక్యభావముతో మనము చేయి చెయ్యి కలిపి చక్కని అభివృద్ధి పథంలో నడిచే ప్రయత్నం చేయాలని, అందరూ సహకరించాలని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. శుభం భూయాత్. ఓం నమ శివాయ. శివాయ నమః.